మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా అయితే ఏపీకి సంబంధించిన ప్రముఖ నాయకుడు వైవి సుబ్బారెడ్డి, ఆయన jaganకి కూడా అత్యంత సన్నిహితుడు. ఆయన చేసిన వ్యాఖ్యలు ఏంటి అంటే, హైదరాబాద్ని మరోసారి ఉమ్మడి రాజధానిగా కొనసాగించాలని అయితే ఆయన పేర్కొనడం జరిగింది. ఆయన యొక్క కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ యొక్క వ్యాఖ్యల వెనుక సీఎం jagan mohan reddy ఉన్నాడని మనకి తెలుస్తుంది. ఎందుకు అంటే మనందరికీ తెలుసు, ఏపీకి అయితే ప్రస్తుతానికి ఎలాంటి రాజధాని లేదు. దానివల్ల ఏంటంటే ఏపీకి రాజధాని లేకపోవడం వల్ల జూన్ రెండుతో హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ముగుస్తుంది కాబట్టి ఏపీకి ఎలాంటి రాజధాని లేదు కాబట్టి ఏపీ రాజధాని ఏర్పరచుకునేంత వరకు అయితే హైదరాబాద్ ఉమ్మడి రాజధాని కొనసాగించాలని jagan అనుకున్నట్లు మనకి తెలుస్తుంది. అందులో భాగంగానే ఆ యొక్క నాయకుడితో సీఎం jagan mohan reddy కీలక వ్యాఖ్యలు చేసిన చేపించినట్లు మనకు అర్థమవుతుంది. దీనిపై సీఎం jagan mohan reddy ప్రధాని నరేంద్ర మోడీతో మాట్లాడి మరికొన్నాళ్ళు దా ఇంకొక ఐదు నుంచి ఆరు సంవత్సరాల వరకు అయితే హైదరాబాద్ని ఏపీ ఉమ్మడి రాజధాని కొనసాగించేందుకైతే పావులు కదుపుతున్నట్టు మనకు అర్థమవుతుంది. ఏదేమైనా కానీ సీఎం jagan mohan reddy Hyderabad కోసం పట్టుబడుతున్నట్టు మనకు అర్థమవుతుంది. ఒకవేళ హైదరాబాద్ కనుక చేజాటిపోతే ఇప్పటికి ఏపీకి సంబంధించిన విద్యార్థులు చాలామంది ప్రముఖ పారిశ్రామికవేత్తలు కానీ చాలామంది వలసలు ఏపీలో ఉంటున్నారు. విజయ ఉత్తరాంధ్ర మరియు రాయలసీమకు సంబంధించిన వ్యక్తులు ఒకేసారి మళ్ళీ హైదరాబాద్ ఉమ్మడి రాజధాని కోల్పోతే వాళ్ళ యొక్క హక్కులకి హైదరాబాద్లో భంగం కలిగిద్దని ఉద్దేశం ఉద్దేశం భావించబడిన jagan mohan reddy అయితే ఏపీని ఏ హైదరాబాద్ని ఏపీ ఉమ్మడి రాజధాని కొనసాగించేందుకైతే ఇంకొన్నాళ్ళు కావాలని అయితే నరేంద్ర మోడీని కలుస్తాడని మనకు అర్థమవుతుంది. ఏదేమైనా కానీ ఏపీ రాజధాని తయారైంది, ఏపీ రాజధాని ఏర్పరచుకునేంత వరకు హైదరాబాద్ ఉమ్మడి రాజధాని కొనసాగించాలని jagan పట్టుబడుతున్నట్టు మనకు.